అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి దారుణాలు, దారుణ ఘటనలు, మారణ హోమం మనమన్నీ చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఘటనలన్నీ ఒక ఎత్తు అయితే మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి ఘటనలు మరొక ఎత్తు. మాచర్ల నియోజకవర్గంలోని ఏదైతే పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో నాటి మాచర్ల శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంని పగలగొట్టినటువంటి తరుణంలో అక్కడ పోలింగ్ ఏజెంటుగా వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త జూలకంటి బ్రహ్మారెడ్డిని ఎలాగైనా ఎమ్మెల్యేలను చేసుకోవాలని దృఢ సంకల్పంతో పోరాటం చేసినటువంటి నంబూరి శేషగిరిరావు నాటి మాచర్ల శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ధీటుగా ఎదుర్కొని తన వీరత్వాన్ని ప్రదర్శించాడు నంబూరి శేషగిరిరావు. ఈరోజు నంబూరి శేషగిరిరావు గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే ఒక బాధాకరమైనటువంటి వార్త, ఒక దుర్వార్త ఇప్పుడే అందింది. ఏదైతే తెలుగుదేశం పార్టీ విజయం కోసం జూలకంటి బ్రహ్మారెడ్డిని శాసనసభ్యుడిగా గెలుపు పొందించడం కోసం వీరోచితంగా పోరాడినటువంటి నంబూరి శేషగిరిరావు ఇక లేరు. కొద్ది క్షణాల క్రితం హార్ట్ అటాక్తో ఆయన తుది శ్వాసను విడిచారు. ఆయన స్వగ్రామం పాలువాయి గేటులో హార్ట్ అటాక్ గురైనటువంటి నంబూరి శేషగిరిరావుని అక్కడి నుంచి హఠాహుటిన మాచర్ల ఆసుపత్రికి తరలించేటువంటి క్రమంలోనే దారిలోనే ఆయన కన్ను మూశారు. ఈరోజు నంబూరి శేషగిరిరావు కుటుంబ నేపథ్యం, ఆయన ఆర్థిక స్థితిగతులు, అలానే గడిచిన ఎన్నికల్లో ఆయన చేసినటువంటి పోరాటానికి ఆయనకు లభించిన ప్రతిఫలం ఏంటో, ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారాలను కొంత విశదీకరికంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నంబూరి శేషగిరిరావుది మాచర్ల నియోజకవర్గంలోని పాలువాయి గేటు గ్రామం. ఆయన మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ గెలుపు ఓటముల్లో తనదైన పాత్ర పోషించి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించినటువంటి వ్యక్తి నంబూరి శేషగిరిరావు. మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ముందు నంబూరి శేషగిరిరావు అనేది కేవలం ఆ పాలువాయి గేటు గ్రామానికి మాత్రమే తెలిసినటువంటి వ్యక్తి పేరు. కానీ మాచర్ల నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక రౌడీ బ్రాండ్ను కలిగి తనంటే అందరూ భయపడే విధంగా ఒక రకమైనటువంటి అరాచకాన్ని సృష్టించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆకృత్యాలకు, దారుణాలకు ఎదురొడ్డి పోరాడారు నంబూరి శేషగిరిరావు. ఆ నంబూరి శేషగిరిరావు గ్రామానికి సంబంధించినటువంటి పాలువాయి గేటు ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ఘటనలు మనం చూసాం. సాక్షాత్తు నాటి శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ గ్రామంలో అత్యధిక ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడుతున్నటువంటి తీరును చూసి ఓర్చుకోలేక మనస్తాపంతో, ఆవేదనతో ఈవీఎంని నేలకేసి బద్దలు కొట్టాడు. అక్కడ పోలింగ్ ఏజెంట్గా బాధ్యతలు చేపడుతున్నటువంటి నంబూరి శేషగిరిరావు అధికారులందరూ ఎవరు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందు వెళ్ళి ఆయన్ని వారించడానికి సాహసం చేయనప్పటికీ నంబూరి శేషగిరిరావు వీరోచితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎదురొడ్డి పోరాడి ఆయన మీద తన వీరత్వాన్ని ప్రదర్శించాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త నంబూరి శేషగిరిరావు. నాటి నుంచి కూడా నేటి వరకు కూడా అనేక సందర్భాల్లో తన ప్రాణానికి హాని ఉంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తనను బతకనివ్వడు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి తనను టార్గెట్ చేశారు, తనకు రక్షణ కల్పించాలని పలుమార్లు పోలీస్ అధికారుల దృష్టికి కావచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి సందర్భాలను మనం చూసాం. నంబూరి శేషగిరిరావు పోరాట పటిమ ఏదైతే ఉందో, ఏదైతే మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్లో, అలానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే భయపడేటువంటి ప్రజల్లో ఒక రకమైనటువంటి పౌరుషాన్ని, ఒక రకమైనటువంటి ఆవేశాన్ని నింపగలిగాయి. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హత్య రాజకీయాల ముందు ఎవరూ సాధ్యపడరు. వారు అనుకున్న వ్యక్తిని హతమారుస్తారు, వారు అనుకున్న వ్యక్తిని అడ్రస్ లేకుండా చేయగల సమర్థులు, సామర్థ్యం కలిగిన వారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సహోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి. అలాంటి వ్యక్తులకు ఎదురుగా నిలబడి పోరాటం చేశాడంటే నంబూరి శేషగిరిరావు నిజంగా తన ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం చేసినట్లే. ఎందుకోసం చేశారు? ఎవరి కోసం చేశారు? గడిచిన 5 సంవత్సరాల కాలంలో మాచర్ల ప్రజలను బానిసలుగా మార్చి వారికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను హరించి మాచర్ల ప్రజలను వాళ్ళ కాళ్ల కింద బానిసలుగా మార్చినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి దురాగతాలకు, అరాచకాలకు, ఆకృత్యాలకు అంతమొందించాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డితో మాత్రమే సాధ్యమవుతుందని నమ్మినటువంటి నంబూరి శేషగిరిరావు ఉంటే ఉంటాను, పోతే పోతాను, ఉంటే అందరికీ స్వేచ్ఛ, పోతే నా ఒక్కడి ప్రాణం అనే విధంగా ఆయన జూలకంటి బ్రహ్మారెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు తాపత్రయపడ్డాడు, అహర్నిశలు కృషి చేశాడు, అహర్నిశలు పోరాటం చేశాడు. తల పగిలిపోయినటువంటి ఉదాంతం నంబూరి శేషగిరిరావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎదురు తిరిగినందుకు గాను, ఆయన పోలింగ్ బూత్లో జరిగినటువంటి దురాక్రమణను, అక్రమాలను ఎదుర్కొన్నందుకు గాను నంబూరి శేషగిరిరావు మీద బలమైనటువంటి దాడి జరిగినది. ఆయన బ్రతికి ఉన్నాడో చనిపోయాడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన కొట్టి, హింసించి, వేధించి చనిపోయాడని పొలాల్లో పడవేసిపోయినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల నుంచి ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని తిరిగి ప్రాణాలతో తిరిగి వచ్చాడు నంబూరి శేషగిరిరావు. బలమైన గాయాలతో జీవన్మరణ పోరాటం చేసి, చావుతో పోరాటం చేసి విజయాన్ని సాధించి నాడు జూలకంటి బ్రహ్మారెడ్డిని శాసనసభ్యుడిగా గెలుపొందించుకోవడంలో తన వంతు కృషిని చేశాడు నంబూరి శేషగిరిరావు. అలాంటి ఆకృత్యాల నుంచి, అలాంటి అరాచకాల నుంచి, అలాంటి దురాగతాల నుంచి మాచర్ల ప్రజలను స్వేచ్ఛా వాయువులను పీల్చుకునే విధంగా జూలకంటి బ్రహ్మారెడ్డి సాగించినటువంటి పోరాటంలో ఎందరో నంబూరి శేషగిరిరావులు సమిధలుగా పోరాటం చేసి తమ వంతు కృషిని అందించారు, తమ వంతు పోరాట పటిమను అందించారు. ఎందుకంటే మాచర్లలో మార్పు రాకపోతే మనం కాదు, మన తర్వాత తరం కూడా బానిసలుగా మిగిలిపోతారని మేమందరం ఆలోచించాము. మేమందరం మా వంతు కృషిని చేశాము, మా వంతు పోరాటాన్ని చేసి ఈరోజు మాచర్ల శాసనసభ్యుడిగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని మాచర్ల నియోజకవర్గ చరిత్రలో అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలుపొందించుకోవడానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అహర్నిశలు పనిచేసినటువంటి సందర్భాలవి. నాడు ఎన్నికల సందర్భంలో మృత్యువును జయించి రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రంలో సువర్ణ పరిపాలన అందించాలి, మాచర్ల నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలని అహర్నిశలు తనదైన స్థాయిలో తన గ్రామంలో నివాసం ఉంటూ ముందుకు వెళ్తున్నటువంటి నంబూరి శేషగిరిరావు హఠాన్ మరణం నిజంగా బాధాకరమైనటువంటి ఘటన. ఆయన దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి కార్యకర్త. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆయనకు అన్ని విధాలుగా ఆదుకోవాలని ఆ గ్రామ ప్రజలు కావచ్చు, మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఆశించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరాల కాలం పాటు తిరగకముందే ఆయన మరణించడం నిజంగా బాధాకరం. ఈరోజు నంబూరి శేషగిరిరావు కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉన్నది. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా తనదైన స్థాయిలో తనదైన శైలిలో సహాయ సహకారాలను అందించారు. ఇప్పుడు ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ బాధ్యత మరింత పెరిగినది. ఈరోజు నంబూరి శేషగిరిరావు దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వీర విధేయత కలిగినటువంటి కార్యకర్త. అలాంటి కార్యకర్తలు అనేక మంది పోరాటం చేస్తేనే ఈరోజు కూటమి ప్రభుత్వం andhra pradesh రాష్ట్రంలో నెలకొల్పబడినది, ఘన విజయం సాధించగలిగినది. అలాంటి కార్యకర్తలను, అలాంటి నాయకులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఉన్నది. నంబూరి శేషగిరిరావు చేసినటువంటి వీరోచిత పోరాటం ఏదైతే ఉందో ఆ గ్రామం కావచ్చు, మాచర్ల నియోజకవర్గంలో 10 తరాల పాటు ఆ ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఆయన పోరాడింది ఒక బలమైన అరాచక శక్తి మీద, ఒక బలమైన ఫ్యాక్షనిస్ట్ మీద, ఒక బలమైన రాజకీయ హత్యలు చేయించేటువంటి వ్యక్తి మీద, ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద, ఆ పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి మీద వీరోచితంగా పోరాడాడు నంబూరి శేషగిరిరావు. ఆయన పోరాట పటిమ ఏదైతే ఉందో నిజంగా నాడు భారతదేశానికి స్వాతంత్ర సంపార్జనకు నాటి స్వాతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే పోరాటం చేసి ఎదురు తిరిగి వారి మీద తమ పోరాట పటిమను చూసి తమ ప్రాణాలను అర్పించారో అదే తరహాలో అదే తీరులో నంబూరి శేషగిరిరావు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి దురాగతాల మీద, అరాచకాల మీద తప్పకుండా ఈసారి వారికి ఓటమిని చవి చూడాలి, వారికి ఓటమి రుచి ఎలా ఉంటుందో చూపించాలని తనదైన స్థాయిలో తన గ్రామంలో జరిగినటువంటి ఎన్నికల్లో వీరోచితమైన పోరాటాన్ని చేసి విజయాన్ని సాధించారు నంబూరి శేషగిరిరావు. అలాంటి మంచి కార్యకర్తను, అలాంటి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తను కోల్పోవడం నిజంగా ఈరోజు మాచర్ల తెలుగుదేశం పార్టీకి ఒక తీరని లోటు. ఈరోజు కూటమి ప్రభుత్వం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, అలానే మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇప్పటి వరకు ఆ కుటుంబానికి మీరు అందించినటువంటి సహాయ సహకారాలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు మీ మీద మరింత బాధ్యత పెరిగినది. ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. మన కోసం, మన భవితవ్యం కోసం, తెలుగుదేశం పార్టీ విజయం కోసం వీరోచితంగా పోరాడి ఏదైతే నంబూరి శేషగిరిరావు అనతి కాలంలోనే అనారోగ్యం పాలై ఆయన తుది శ్వాసను విడిచాడు. కాబట్టి ఆ కుటుంబానికి ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందించాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను మార్చడానికి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు కావచ్చు, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి మీద బాధ్యత మరింత పెరిగింది. ఇలాంటి కార్యకర్తలను ఆదుకుని ఇలాంటి కార్యకర్తలకు వెన్నుదన్నుగా నిలబడగలిగినప్పుడే రాబోయేటువంటి రోజుల్లో మిమ్మల్ని ప్రజలు నాయకులుగా గుర్తించి మీ యొక్క విజయం కోసం వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టి మిమ్మల్ని గెలిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు అడుగులు వేయవలసినటువంటి అవసరం, ఆవశ్యకత సిద్ధించుకున్నది. కాబట్టి తక్షణమే ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా చేదోడు వాదోడుగా నిలిచి ఆ కుటుంబం అన్ని విధాలుగా నిలదొక్కునే విధంగా సహకారాన్ని అందించాలని నేను మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను. ఓ నంబూరి శేషగిరిరావు, మీరు మాలాంటి ఎందరో యువతకు ఆదర్శం, మాలాంటి ఎందరో యువతరాన్ని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మీరు. మీరు చూపిన పోరాట పటిమ ఏదైతే ఉందో మాలాంటి నవ యువతంలో ఒక రకమైనటువంటి ఆవేశాన్ని, ప్రాంతం పట్ల ప్రేమాభిమానాన్ని పెంచాయి. మీరు చూపిన మార్గంలో నడుస్తాం. ఏదైతే అవినీతి, అరాచక, హింస రాజకీయాల మీద మా గళాన్ని, మా స్వరాన్ని, మా పోరాట పటిమను మీరు చూపిన మార్గంలో కొనసాగిస్తాం. నంబూరి శేషగిరిరావు గారి అకాల మరణం నిజంగా బాధాకరం. వారి కుటుంబానికి నేను నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. వారు ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. జోహార్ నంబూరి శేషగిరిరావు, జోహార్. ఆయన కుటుంబానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందిస్తుందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.